ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose
by the consent of the owner.
Hi everyone, ఇది ఇరవై ఏడో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఇది part two video. Already part one video Kypa Ravindra Reddy Vlogs upload చేయడం జరిగింది. చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఈ వారం ఎర్రగడ్డ మార్కెట్కు గేదెలు అయితే కొంచెం తక్కువనే అమ్ముడైనాయి, రైతులు కూడా తక్కువనే వచ్చారు. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. ఆల్రెడీ పార్ట్ వన్ వీడియోలో కొన్ని గేదెలు చూపించడం జరిగింది మార్కెట్కి వచ్చిన గేదెలను. రిమైనింగ్ గేదెలు ఈ వీడియోలో చూద్దాము. అండ్ గేదెలు ఎంతకు సేల్ అయిపోయినాయో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఇది ఏడు నెలల సుడితో ఉంది, సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఇది గేదె చూసుకోవచ్చు, సైజు బాగుంది. ఇక్కడ ఫీమేల్ కాఫ్ ఉంది, దూడ. ముర్రా ఉంటాయి, గ్రేడ్ ముర్రా ఉంటాయి, జాఫరాబాది, బన్నీ, అన్ని రకాల బ్రీడ్లు వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. నాటు గేదెలు కూడా వస్తాయి, కానీ నాటు గేదెలు తక్కువ ఉంటాయి. ఎక్కువైతే మీకు ముర్రా, గ్రేడ్ ముర్రా ఈ రెండు రకాల గేదెలు ఎక్కువ ఉంటాయి. జాఫరాబాద్ గేదెలు కూడా హైదరాబాద్లో, హైదరాబాద్కే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఎక్కడే కానీ సుడి గేదెలు ఇంత పెద్ద మార్కెట్ అయితే లేదు. టోటల్ తెలంగాణలో సుడి గేదెలకైతే ఇది ఫేమస్. ఎక్కువ సుడి గేదెలు వస్తాయి. వచ్చేవన్నీ కూడా మ్యాక్సిమం హైదరాబాద్ చుట్టుపక్కల నుంచే వస్తాయి. చుట్టుపక్కల డైరీ ఫామ్లలో ఉన్న గేదెలే ఇక్కడికి వచ్చి అమ్ముతుంటారు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్కి చెప్తుంటారు. నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. జస్ట్ మీరు కనిపించే నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేను లింక్ పంపిస్తాను, వాట్సాప్ గ్రూప్ లింకు. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇక్కడ ఆవులను చూడొచ్చు. ఈని రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అయ్యి పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయి.
ఎర్రగడ్డ మార్కెట్లో. పచ్చి గేదెలు అయితే తక్కువ వస్తాయి, అప్పుడప్పుడు మాత్రమే వస్తుంటాయి. పడ్డదూడలు చూడవచ్చు. ఈ సైజు పడ్డదూడలు ప్రతి వారం వస్తాయి. రెండున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఉన్న పడ్డదూడలు. ఈ దూడ బేరం జరుగుతుంది. కొనేవాళ్ళు పదివేలకు అడుగుతున్నారు, ఇవ్వట్లేదు. ఫైనల్గా అయితే పదకొండు వేలకు సేల్ అయింది ఇది. లెవెన్ థౌజండ్కు దూడ అమ్ముడైపోయింది.
ఈ గేదె ఎనభై వేలకు సేల్ అయింది, ఎయిటీ థౌజండ్కు. ఎన్ని నెలలు సుడింది బ్రదర్?
ఏ నెలలు
ఏ నెలలు ఏ నెల సుడి ఉందంట. ఎన్ని అవుతుంటుంది నెక్స్ట్? ఇంతే
ఇది మూడు అయితే ఉండొచ్చు ఇంతే.
ఇది మూడు అవుతుంటుందా? ఎన్ని వచ్చు పాలు అందాజుగా?
ఒక ఆరు ఆరు
ఆరారు.
సరే వాళ్ళు చెప్పిర్లే, చాలా చెప్తారులే, కానీ ఇది ఒకటే ఆరు ఆరు అయితే పెట్టుకోవాలి.
ఇది ఒకటేనా తీసుకుంది? ఎట్లా అనిపించింది ఈరోజు రేటు?
బర్రు రాలేదని ఈరోజు
ఈరోజు బళ్ళు రాలేదా? తక్కువనే వచ్చినాయి కదా.
తక్కువ కొనలు వచ్చిర్లే కానీ
కొనే వాళ్ళు కూడా అసలు చాలా తక్కువ మంది వచ్చినట్టున్నారు ఈరోజు. ఏడొచ్చినారు? ఆ గేదెలు అన్నీ కూడా తక్కువనే సేల్ అయినాయి అసలు.
అంతేలే, ఈడ లేవు కనబడతలేవు.
అసలు యాక్చువల్గా సేల్ అయిపోతే అక్కడంతా నిండుగా ఉంటుంది.
మరి మరి బర్రెలు అస్సలు రాలే.
ఈ దూడ పదిహేడు వేలకు అమ్ముడైంది, సెవెంటీన్ థౌజండ్కు. వయసు సంవత్సరం కంటే కొంచెం తక్కువనే ఉండొచ్చు, సంవత్సరానికి అటు ఇటుగా ఉంటుంది, ఒక నెల రెండు నెలలు. సైజు కూడా చూసుకోవచ్చు.
మినీ జాతి పాడిగేదె లక్ష ఇరవై వేలకు సేల్ అయింది, వన్ లాక్ ట్వంటీ థౌజండ్కు. పెయ్యి ఉంది, ఫీమేల్ కాఫ్. క్వాలిటీ చూసుకోవచ్చు. Mini breed buffalo. Order కూడా చూడవచ్చు. ఎన్ని ఇస్తుంది అన్న అందాజుగా?
నాలుగు నాలుగు ఇస్తున్నారు ఇప్పుడైతే.
జున్ను పాలా? ఆర్ఆర్ ఇస్తుందా? ఏడేడు ఇస్తుందా? మినీ బ్రీడ్ ఏడేడు దాకా ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు అన్న వాళ్ళు. ఈ గేదె ఎనభై వేలకు సేల్ అయింది, ఎయిటీ థౌజండ్కు. సైజు కూడా చూసుకోవచ్చు. ఎన్ని నెలలు ఉంది బ్రదర్ సూడి?
ఏ నెలలు
ఏ నెలలు? ఏడు నెలలు సూడి ఉందంట, సెవెన్ మంత్స్. ఇది ఒకటేనా?
మన నార్సింగ్ లడ్డా ఇప్పించిండు.
ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకుంటున్నారు?
ఇది ఒకటే, ఇంకోటి తీసుకుంటాం.
ఎట్లా అనిపించింది ఈరోజు రేటు?
రేట్లు ఎప్పుడైనా ఒకటేనే ఉంటాయి, ఎక్కువనే ఉంటాయి, చూసి కొనుక్కోవాలి.
క్వాలిటీ ఎన్ని అవుతుంటుంది ఇది?
మూడు రెండు మూడు అయిపోవచ్చు, మూడు నాలుగు మధ్యలో ఉంటుంది.
మూడు ఉంటుందా? ఎన్ని చేయొచ్చు పాలు అందాజుగా నీ అంచనా?
ఒక ఆరు ఆరు.
ఆరారు. ఫస్ట్ టైం ఎర్రగడ్డకి ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చాము?
ఇదివరకు
ఇదివరకు వచ్చాము. ఇంతకుముందు తీసుకుపోయినట్టు సక్సెస్ అయినా బాగానే ఇస్తున్నాయా?
ఇదివరకు జాఫరాబాద్ తీసుకుపోయినాం, పాలు
ఎంత పెట్టి తీసుకుపోయినావు అప్పుడు? ఎంత పెట్టి తీసుకుపోయినావు?
అప్పుడు రెండు కలిసి లక్ష ముప్పై పెట్టాం.
ఎన్ని ఎన్ని ఇచ్చినాయి పాలు పూటకు?
ఇస్తే ఆరు ఆరు ఆరు.
చూసుకోవచ్చు. బ్రదరు ఈ గేదె కొన్నారు, సూడి గేదె. ఎర్రగడ్డ మార్కెట్కు మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే గేదెలు కొనడానికి, దూడలు కొనడానికి వచ్చేవాళ్ళంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఇది పాడి గేదె డెబ్బై వేలకు సేల్ అయింది, సెవెంటీ థౌజండ్కు. దాని కాఫ్ ఇది పెయ్యి ఉంది, ఫీమేల్ కాఫ్.
చూసుకోవచ్చు. పాడి గేదె ఇది అరవై ఐదు వేలకు సేల్ అయింది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దున్నపోతు దూడ ఉంది.
కింద రానియాడు అరవై యాభై డెబ్బై ఐదు చెప్తున్నాడు.
ఎంత మీరేనా బ్రదర్ కొనేది? ఎంత కొన్నావు? అరవై ఐదు. ఎన్ని వచ్చు పాలు అందాజుగా?
నాలుగు లీటర్ అని చెప్తున్నాడు.
నాలుగు లీటర్లు. నాలుగు నాలుగా
ఒక్కొక్కటి ఏమో నాలుగు నాలుగు లీటర్ అన్నాడు.
పూటకు నాలుగు నాలుగు.
పుట్టకు నాలుగు
ఎన్ని రోజులు ఏంటది ఈని?
ఆరు నెలలు అయింది.
ఆరు నెలలు అయింది. దున్నపోతు దూడ ఉంది. ఎన్ని అవుతుంటుంది? రెండు అవుతుంటుందా, మూడు అవుతుంటుందా నీ అంచనా?
ఆరు నెలలు
కాదు కాదు, ఈత ఎన్నో ఈత గేదె ఉంటుంది? మూడు అవుతుంటుంది.
ఒకటే ఈత అని చెప్తున్నాను.
మొదటి ఈతనా?
మొదటి ఈత అని చెప్తున్నాను.
ఆహా. ఈ రెండు గేదెలు లక్ష అరవై వేలకు సేల్ అయినాయి. ఎన్ని రోజులు టైం ఉంటుందన్న? ఇది ఎన్ని రోజులు ఉండొచ్చు?
రెండు రెండు నెలలు.
రెండు నెలలు. ఎనిమిది నెలల సూడి అనేసి చెప్తున్నారు. ఒక రెండు నెలలు టైం ఉందంట దీనికి. అంటే ఒక్కొక్కటి యావరేజ్ మీద ఎనభై వేలు పడ్డాయి. రెండు సూడి గేదెలే. అది
రెండు కూడా సూడి గేదెలు అనేసి చెప్తున్నారు. సైజు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు.
ఇది జ ఇది జాఫరాబాదీ జాతి సూడి గేదె అమ్ముడైపోయింది. చూద్దాము, అన్న అడుగుదాము. బ్రదర్ కొనుక్కున్నారు, ఎంత కొన్నారో, ఎన్ని నెలలు సూడిందో. అన్న ఎన్ని నెలలు సూడిందన్న?
ఏ నెల సుడిందని ఏ నెల సుడి
ఎన్ని నెలలు సూడిందా? ఎంత కొన్నారన్న?
ఎనభై ఎనిమిది వేలు.
ఎనభై ఎనిమిది వేలు. ఎన్ని వచ్చు అన్న పాలు అన్న ఈనిన తర్వాత?
మనం దాని ఐడియా వాళ్ళు వాళ్ళు పది చెప్తున్నారు కానీ మనకు ఎనిమిది ఇచ్చినా చాలు.
పూటకి ఎనిమిది ఇస్తుందా?
పూటకి ఎనిమిది.
ఎన్ని అయితే గేదె ఉంటుంది? ఎన్ని ఈత ఎన్ని అయితే గేదె ఉంటుంది?
రెండు అయితే అంటున్నారు,
నెక్స్ట్ ఇంత మూడోదా?
మూడు
ఎన్ని ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు?
ఉన్నాయన్న ఇంటి దగ్గర ఇంకా ఆరు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఇంటి దగ్గర? ఆరు ఉన్నాయి. ఎప్పుడన్నా వచ్చారా ఎర్రగడ్డకు ఫస్ట్ టైమా?
వచ్చామన్న ఇంతకుముందు తీసుకెళ్ళినాం.
ఇంతకు ఏమి తీసుకుపోయినారు ఇంతకుముందు వచ్చినప్పుడు?
ఇదే జబరే
జాఫరాబాద్. ఎన్ని రోజుల క్రితం వచ్చారు?
ముందు
అంటే ఒక ఒక మంత్ లోపలనే వచ్చినారు.
వన్ మంత్ అప్పుడు కూడా సుడి వేస్తారు మెయిన్.
ఏ స్టూడియో తీసుకుపోయినారు అప్పుడు కూడా?
అది కూడా ఎన్ని నెలల సుడిది
ఎన్ని నెలల స్టూడియో? ఇంతకు ముందు ఎర్రగడ్డలు అంతకంటే ముందు తీసుకుపోయినారు కదా, ఎప్పుడన్నా ఇక్కడ నుంచి తీసుకుపోయింటే ఈయనయా మీ దగ్గర?
ఏం లేదు కానీ కాకపోతే దుడ్డలను తీసుకెళ్ళినాం.
రేట్ ఎట్లా అనిపించింది అన్న ఈరోజు? పర్లేదా?
పర్వాలేదు అన్న, మంచిగా
మంచిగానే ఉందా? దుడ్డలు ఇంతకుముందు ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు రేట్ ఎట్లుంది? పోయినా ఒక ఇరవై రోజుల క్రితం వచ్చినావు కదా, అప్పటికి ఇప్పటికి రేట్ ఎట్లుంది?
మంచిగా ఉంది అన్న. బలరని బట్టి సైజుని బట్టి చెప్తున్నారు వాళ్ళు కదా.
ఎక్కడ మీది, ఏ ఊరు?
మా ఇక్కడ గజ్వేల్ సార్
గజ్వేల్ సైడా? పా పాల ధర ఎంత ఉంది మీ దగ్గర పాల రేటు?
అంటే మా అక్కడ ప్యాడ్ని బట్టి.
ప్యాటర్న్ బట్టి.